Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న రెండు పళ్ళ ఒంగోలు కోడలు ఫ్రెండ్స్, రైతు మహేష్ అయితే అమ్మకానికి పెట్టారు. వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ జోగులాంబ గద్వాల్ జిల్లా రాజోలి మండలం రాజోలి గ్రామం నుంచి ఫ్రెండ్స్. మరి రైతు మహేష్కి చెందిన ఇక్కడ కనిపిస్తున్న రెండు పళ్ళ ఒంగోలు కోడలు అయితే అమ్ముతున్నారు. సేద్య పనులకు మాత్రం ఫుల్ గ్యారంటీ అట ఫ్రెండ్స్. మరి అక్కడికి వెళ్ళి పని కట్టుకొని కూడా చూసుకోవచ్చు అని చెప్పారు. మీరు స్కిప్ చేయకుండా చూస్తే వీడియో ఎండింగ్లో అయితే గుంటకపోయే వీడియో కూడా ఉంది. వీటి ధర 1,50,000 చెప్పారు, 1,50,000. ఎవరికైనా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే నేరుగా రైతునే కాంటాక్ట్ చేయండి. స్క్రీన్ మీద ఉంది నెంబర్. రైతు మహేష్ 8688349353 ఈ నెంబర్లో కాంటాక్ట్ అయ్యి అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్కి ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, 9110389780కి వీడియోస్ పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.